షార్ట్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
చెప్పవా?
నాకు మా అన్నయ్యకి ఇంకో challenge chicken fry biryani, onions, gongura, sambar తిందామండి.
ఇప్పట్లో చికెన్ బిర్యానీలు, లెగ్ పీసులు అయ్యో ఉండేది. అంతకుముందు అయితే అసలు మాకైతే ఈ చికెన్ బిర్యానీ అంటే ఏంటో తెలిసేది కాదు తెలుసా?
మేము పలావ్ చేసుకున్నాం.
పలవా కూడా తెలియదు ఫస్ట్లో. పెళ్ళి అయ్యాక తెలిసింది నాకు పలవా అని, చికెన్ బిర్యానీలని అవి. అంతకుముందు అసలు ఇవి తెలిసేవి కాదు. కూర వండుకునేవాళ్ళం, అన్నం వండేవాళ్ళు అంతే. ఈ మసాలాలు అవన్నీ తెలిసేవే కాదు.
చికెన్ కర్రీ వండాలి కదా.
చికెన్ కర్రీ వండేవాళ్ళంటే ఈ కాదుగా చేసేది, దాల్చిన చెక్క, లవంగాలు అవి మామూలుగా అవన్నీ కూడా నూరేసేవాళ్ళు కాదు. ఇదేంటి అల్లం వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అదొకటే రోట్లో నూరేసి వేసేవాళ్ళు అంతే. రోజు గారెలు బూరెలు తింటున్నారు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. అప్పుడే పండగ వస్తేనే తినేవాళ్ళం, పండుగ వస్తేనే వండేవాళ్ళు. సంక్రాంతి పండుగ వచ్చిందనుకో, అమ్మమ్మ వాళ్ళు పిండిని మిల్లులో ఆడించుకొచ్చేవాళ్ళు కాదు. రోళ్ళు ఉంటాయి చూసావా, ఆ రోళ్ళు పెట్టి ఇలా దంచేసి కొట్టేవాళ్ళు. ఒకళ్ళేమో జల్లిచ్చేవాళ్ళు, ఒకళ్ళేమో ఇద్దరేమో కొట్టేవాళ్ళు, దంచేవాళ్ళు. కారం కూడా అంతే. మన ఇంటికాడ పప్పులు వండుతున్నామంటే 10 మంది ఉండేవాళ్ళు పొయ్యి చుట్టూరు. ఒకరోజు మన ఇంటికాడ అయితే ఇంకో రోజు ఒకళ్ళ ఇంటికాడ ఉండేవాళ్ళు. ఎప్పుడు ఎవరు పడితే వాళ్ళు రోజు డైలీ ఏది కావాలంటే అది వండుకుని తింటున్నారుగా. కానీ పండుగ అంటే బాగుండేది. మేము 3 రోజులు 3 జతలు బట్టలు కొనుక్కునేవాళ్ళం మంచిగా. కానీ పల్లెటూరులో బాగుంటాయి పండుగలు కదా. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బాగుంటాయి. ఎద్దుల పందాలు, కోడి పందాలు బాగా చేస్తారు.
ఇప్పుడు 7ంటికి లెగడానికి అమ్మో బాబో అని ఆపసోపాలు పడిపోతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే తెల్లారిగట్ట 4ంటికి వెళ్ళి 4ంటికి లేచి 15 రూపాయలకి గుల్లాకు అంటారు చూసావా, చుట్లు కాలుస్తారే, ఆ ఆకులు ఏరడానికి వెళ్ళేవాళ్ళం పొద్దున్నే మార్నింగ్.
అంటే స్మోక్ చేసేవాళ్ళు.
ఇప్పుడు చుట్టలు పొగాకని ఉంటుంది, ఆ ఆకులు ఏరడానికి వెళ్ళేవాళ్ళం. 4-5 ఎకరాలు ఏరొచ్చేవాళ్ళం గుల్లాకు. దాన్ని గుల్లాకు అనేవాళ్ళం. అంటే కోసేసి మడ్లు కట్టేసిన తర్వాత ఆకులు మిగిలిపోతాయి చూసావా కింద అడిగిన, ఆ ఆకులు ఏరడానికి వెళ్ళేవాళ్ళం ఐదుగురు. తెల్లారిగట్ట చీకటితో వెళ్ళేవాళ్ళం. మళ్ళీ 7ంటికల్లా ఇంటికి వచ్చేసేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు తినడానికి బద్దకాలే, లెగడానికి బద్దకాలే, పళ్ళెం కడుక్కు రావడానికి బద్దకాలే. అప్పుడు రూపాయికి 4 చాక్లెట్లు. ఎలాంటివి అనుకున్నావు? కొబ్బరి బిళ్ళలు అంటాము. ఈ చాక్లెట్లన్నీ తెలిసే కాదు, ఇంత ఉండేవి కొబ్బరి బిళ్ళల్లో, తెల్లగా బాగుండేవి చక్కగా. ఇప్పుడు 5 స్టార్లు, డైరీ మిల్క్లు, ఇంకేంటయ్యి 3 రకాలు వచ్చేసినాయి చాక్లెట్ల పేర్లు. అప్పుడు చక్కగా నిమ్మ తొండలని, నిమ్మ తొండలు తెలుసు కదా నీకు, ఇప్పుడు చూసారు తెలుసు కదా, బాగుంటాయి అవి తినేవాళ్ళం. లేదంటే మామిడికాయలు ఉప్పు కారం అవి వేసుకుని తినేవాళ్ళం స్నాక్స్ లాగా. స్నాక్స్ ఏంటో తెలిసే కదా మాకు. ఇప్పుడు బోల్డ్ రకాలు తిండి.
ఆ బ్యాగ్ వాటర్.
ఇదేనా? వాటర్ కూడా తెచ్చుకోరేరా మీరు? ఇదేదే బాటిల్ తాగేసాను. సర్లే అయిపోయింది. కానీ ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మా వాళ్ళు మాటలు చెప్పట్లే, అందుకోసమని చెప్పాను.
School నుంచి రాగానే మా తోటలోకి వెళ్ళి వచ్చేసరికి మొత్తం నీట్గా ఊడ్చేసి అన్నం వండేవాళ్ళం. కూర వండడం రాదు. గ్యాస్ పొయ్యిలు ఉండేవి కదా మాకు అప్పట్లో. గ్యాస్ పొయ్యి ఎవరికి ఉండేది కాదు, పొయ్యిలే. ఇప్పుడు కూడా పొయ్యే కదా, పొయ్యిలు ఉన్నాయి.
అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ కాదుగా.
అవును, మేము చెప్తున్నాము, ఎక్కడ కాదు, మా ఊర్లో చెప్తున్నా, మా అమ్మల గురించి చెప్తున్నా. అప్పట్లో గ్యాస్ పొయ్యిలు ఉండేవి కదా, పొయ్యిలే. చేల నుంచి వస్తే పుల్లలు తెచ్చేవాళ్ళు. పొయ్యి మీద ఉండే వంటలు బాగుండేవి. మా వాడు అన్నం కనపడుతుంది కానీ మనిషి కనపడట్లా, ఇలా ఎత్తి నుంచినట్టున్నాడు. అంటే కొంచెం కుంకరా, మరీ హైట్గా ఉన్నట్టున్నావు. మరి గుడ్డోడు కదరా, మంచోడువేనా? కళ్ళు ఎలా గుడ్లు పెడుతున్నావు? టీవీ చూస్తున్నావా? క్రికెట్. కళ్ళు పెట్టి ఎలా చూస్తున్నాడు చూడండి. ఏయ్ వీడియోరా, చారు పోసుకో కావాలితే. అన్నం అంతా నీట్గా తినండి, కానివ్వండి. ఛాలెంజ్లు ఈసారి కావ్యనే గెలిచేది. టీవీ చూస్తుంది అంటున్నాడు, ఏం చేస్తాం? వీడియోలు అంటే గబగబా తినాలి, మంచిగా మాటలు చెప్పాలి. ఇంకో వీడియోలో మేము ఏం చేసేవాళ్ళం చిన్నప్పుడు బాగా అవన్నీ చెప్తా వీడియోలో. ఆ ముక్క తిను, ఎలాగో తింటావుగా, దీంట్లో నిమిషాలే అవ్వట్ల.
ఏ ఏంటి?
ఏంటి, అయిపోయింది.
కొడుకుని ఇలా తింటావండి? మొత్తం తినేది నీట్గా చెప్పే కావ్య. సరే, కూర్చుంటావా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బాయ్.